నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విజయనగరం జిల్లా రామతీర్థంలో పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అంకురార్పణ జరిగింది. ప్రాతకాలార్చన, బాలభోగం, ఆంజనేయ స్వామికి పంచామృత అభిషేకం నిర్వహించారు. తమలపాకులు, సింధూరంతో వాయునందనుణ్ణి అర్చించారు. అనంతరం హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహించారు. అనంతరం ఆస్థాన మంటపంలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావాచనం, పంచగవ్య ప్రాసన, 40 మంది ఋత్విక్కులతో శ్రీమద్ రామాయణం, సుందరాకాండ పారాయణం నిర్వహించారు. యాగశాలలో అగ్నిమదనం, అగ్ని ప్రతిష్టాపన, అకల్మష హోమం నిర్వహించారు. ఈ నెల 12వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో రోమాంచ.
శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని తితిదే తెలిపింది. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో 9 రోజుల పాటు అన్ని ప్రత్యేక దర్శనాలను తితిదే రద్దు చేసింది. 9న గరుడ వాహన సేవ, 20న పుష్పక విమాన సేవ, 22న స్వర్ణరథంపై స్వామివారి విహారం ఉంటుంది. 23న జరిగే చక్రస్నానంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఈ సందర్భంగా ఈవో ధర్మారెడ్డి మాట్లాడుతూ వాహన సేవలను తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉందన్నారు. రద్దీని దృష్టిలో ఉంచుకొని అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. గరుడ సేవను సాయంత్రం 6 గంటలకే ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నామని ధర్మారెడ్డి తెలిపారు. 15 రాష్ట్రాల నుంచి వచ్చే కళా బృందాలు వాహన సేవల ముందు ప్రదర్శనలు ఇస్తాయన్నారు.
నవరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి శ్రీవారి నవరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల అక్టోబర్ 15 నుంచి 23 వరకు జరుగుతాయి. ముఖ్యమైన వాహనాలు గరుడ వాహనం అక్టోబర్ 19వ తేదీన ఉంటుంది. పుష్పక విమానము అక్టోబర్ 25వ తేదీ, స్వర్ణరథం అక్టోబర్ 22, చక్ర స్నానము అక్టోబర్ 23తో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో సెలవులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి VIP moment తర్వాత నార్మల్ పిలిగ్రిమ్స్ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశాలు ఉన్నందున దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. గరుడ వాహనాన్ని సాయంత్రం 7 గంటలకు చేస్తూ ఉన్నాం నార్మల్గా. ఇప్పుడు ఏమైనా అర్లీగా స్టార్ట్ చేసే అవకాశాలు ఉన్నాయని ప్రధాన అర్చకులను కన్సల్ట్ చేయడం జరిగింది. ప్రధాన అర్చకులు రాత్రి ఎప్పుడైతే సంధ్యా సమయం అవుతుందో దాని తర్వాత చేయొచ్చు అని ఇప్పుడు ప్రిలిమినరీగా చెప్పారు. దాన్ని చైర్మన్ గారితో మాట్లాడి ఒపీనియన్ తీసుకుని 7 గంటలకు కాకుండా కొద్దిగా 6:30కు కానీ 6:15కు కానీ గరుడోత్సవాన్ని మొదలు పెడితే మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నటువంటి భక్తులకు కొంత ఉపశమనం కలుగుతుంది అనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం చైర్మన్ గారితో మాట్లాడి ప్రధాన అర్చకులతో మరొకసారి మాట్లాడి తీసుకోవడం జరుగుతుంది.
నవీ ముంబైలో శ్రీవారి ఆలయ నిర్మాణ పనులకు మరో అడుగు ముందుకు పడింది. నవీ ముంబైలో ఆలయ నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే రేమండ్స్ సంస్థ ముందుకు రాగా తాజాగా రేమండ్స్ అధినేత సింఘానియా తితిదే ఈవో ధర్మారెడ్డితో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. నవీ ముంబైలో శ్రీవారి ఆలయ నిర్మాణానికి అయ్యే మొత్తం వ్యయాన్ని రేమండ్స్ సంస్థ విరాళంగా చెల్లించనుంది. ప్రస్తుత అంచనాల మేరకు ఆలయ నిర్మాణానికి 76 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని అంచనా రూపొందించగా అందుకు రేమాన్స్ సంస్థ అంగీకారం తెలిపింది. ఆలయ నిర్మాణానికి అంతకు మించి వ్యయం జరిగినా ఆ మొత్తానికయ్యే ఖర్చు తానే భరిస్తానని సింఘానియా సముఖత వ్యక్తం చేశారు.
10 ఎకరాల స్థలం గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్ర నవీ ముంబైలో ఉల్వే ప్రాంతంలో ఇచ్చింది. దానికి సంబంధించి మహారాష్ట్రకు సంబంధించినటువంటి సిడ్కో అనేటువంటి సంస్థ అది కార్పొరేషను ప్లాన్ కూడా శాంక్షన్ చేసింది. అండ్ ఈరోజు డోనారు ఆ టెంపుల్ కట్టడానికి అగ్రిమెంట్ సైన్ చేశారు టీటీడీతో. ఇంకా వర్క్ స్టార్ట్ అవుతుంది, ప్లాన్ కూడా శాంక్షన్ అయిపోయింది. ప్రస్తుతానికి ఎస్టిమేట్ 70 crores temple, but ఆ టెంపుల్ కంప్లీట్ కావడానికి ఎంత అయితే ఖర్చు అవుతుందో అంత ఖర్చు నేను భరిస్తానని చెప్పేసి డోనారు ఈరోజు సైన్ చేయడం జరిగింది.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి క్షేత్రంలో ఏకాదశిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయం ముఖమండపంలోని ఉత్సవ మూర్తులను ప్రత్యేకంగా అలంకరించి వివిధ రకాల పుష్పాలతో లక్ష పుష్పార్చన క్రతువును శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్ల సహస్రనామాలను పఠిస్తూ పూజించారు. మరోవైపు ప్రధానాలయంలో స్వయంభువులు ప్రతిష్టా అలంకార మూర్తులకు విశేష పూజలు కొనసాగాయి. ఆలయ ప్రాకార మంటపంలో శ్రీ సుదర్శన నారసింహ హోమం, నిత్య కళ్యాణం నిర్వహించారు.
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఏకాదశిని పురస్కరించుకొని ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేరులతో మంటపంలో అధిష్ఠింపజేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చేసి పాంచరాత్రాగమ విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యహవచనాలతో వేడుకకు శ్రీకారం చుట్టారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా.
మరోవైపు శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ 1000 దీపాల ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు ఆలయ సిబ్బంది, ఆగమ పాఠశాల విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు. వేములవాడ రాజన్న అనుబంధ బద్దిపోచమ్మకు భక్తులు ఘనంగా బోనాలు సమర్పించారు. రాజన్నను దర్శించుకున్న అనంతరం బద్దిపోచమ్మకు మొక్కులు చెల్లించారు. డప్పు చప్పుల మధ్య నృత్యం చేస్తూ పోచమ్మ ఆలయానికి చేరుకుని నెత్తిన బోనంతో క్యూ లైన్లలో బారులు తీరి మొక్కులు చెల్లించుకున్నారు. కాజీపేట శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రి ఉత్సవాల నిర్మాల్యాన్ని మెట్టుగుట్టలోని పాలగుండంలో నిమజ్జనం చేశారు. స్వామివారి ఉత్సవమూర్తిని పాలగుండం వద్దకు తీసుకువెళ్లి అక్కడ జలాభిషేకం చేశారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. నవరాత్రుల సందర్భంగా వినియోగించిన పూలు, పూలదండలు, అక్షతలను గుండంలో నిమజ్జనం చేశారు. అనంతరం శ్వేతార్క గణపతి ఉత్సవమూర్తికి తిరిగి అభిషేకం చేశారు.
నిజామాబాద్ పట్టణంలోని శ్రీ నీలకంఠేశ్వరుని ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారం. ప్రతి ఏడాది మాఘశుద్ధ సప్తమి, రథసప్తమిని పురస్కరించుకొని స్వామివారి శోభాయాత్ర చేపడతారు. తల్లిగోరి వరకు ప్రత్యేకంగా అలంకరించి రథంపై ఉత్సవమూర్తులను ఊరేగిస్తుంటారు. ఇప్పటిదాకా ఈ ఆలయంలో పురాతన రథాన్ని స్వామివారి శోభాయాత్రకు వినియోగించారు. అయితే ఈ పర్యాయం నిర్వహించే శోభాయాత్రలో వినియోగించుకునేందుకు అనుకూలంగా లేకపోవడంతో ఆలయ కమిటీ మరో రథాన్ని తయారు చేయించింది. గద్వాలకు చెందిన ప్రముఖ శిల్పి బాలబ్రహ్మచారి నేతృత్వంలో 10 మంది కళాకారులు 3 నెలల పాటు శ్రమించి నూతన రథాన్ని తయారు చేశారు. ఈ రథం తయారీకి పెదవేకు కర్రను వినియోగించారు. ఈ రథం కనీసం 1000 సంవత్సరాల పాటు సేవలందిస్తుందని, వర్షంలో తడిసినా దెబ్బ తినదని శిల్పులు చెబుతున్నారు. కర్రపై చెక్కిన శిల్పాలను గద్వాలలోనే తయారు చేసి ఇక్కడకు తెచ్చి రథానికి అమర్చారు. మిగతా పనులను ఇక్కడే పూర్తి చేశారు. 28.5 అడుగుల ఎత్తు, 11 అడుగుల వెడల్పు, 5 అంతస్తుల్లో వైవిధ్యభరితమైన శిల్పాలతో ఈ రథాన్ని రూపొందించారు. శివలింగం, నంది, ఇరువైపులా గణపతి, కుమారస్వామి, మరోవైపు అమ్మవారు, ద్వారపాలకులు, ఏనుగులు, గుర్రాలను చెక్కారు. హంపీలో ప్రత్యేకంగా ఏకశిలతో రూపొందిన 4 చక్రాలను తెచ్చారు. ఈ రథం తయారీకి దాదాపు 55 లక్షల రూపాయలు వెచ్చించారు. ఈ రథం తయారీకి 200 మంది దాతలు తమ వంతు సహకారం అందించారు.
ఇందూరు నగరమునందు ఈశాన్య భాగంలో స్వయంభూగా వెలసినటువంటి నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయము అతి పురాతనమైన ఆలయము. ఈ ఆలయానికి 1400 సంవత్సరాల చరిత్ర గలది. ప్రతి మాఘశుద్ధ సప్తమి రోజు మన దేవాలయానికి రథోత్సవంగా జాతర జరుగుతుంది. ఈ రథానికి పాత రథము ఉండేది ఇక్కడ. ఆ పాత రథము 100 సంవత్సరాలు గడిచిపోయి శిథిలావస్థలో చేరుకున్నది.
నడిచే పరిస్థితిలో లేని పక్షంలో ఈ సంవత్సరము, గత సంవత్సరము కొత్త రథం నిర్మించడం జరిగింది. ఆ కొత్త రథానికి దాదాపుగా 65 లక్షల నుండి 70 లక్షల వరకు ఖర్చు అయింది. ఇలాంటి రథము మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ఇలాంటి రథము ఎక్కడా లేదు.
కాశీ దివ్యక్షేత్రంలో నిర్వహించే అభిషేకంలో వినియోగించేందుకు మచిలీపట్నంలో పార్థివ శివలింగాలను తయారు చేస్తున్నారు. కార్తీక మాసంలో కాశీలోని శివాలా ఘాట్లో కోటి పార్థివ లింగాలతో అభిషేక అర్చన జరగనుంది. ఇందులో భాగంగా హైదరాబాద్కు చెందిన శ్రీ విజయానంద గురు సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతోంది.
శివోహం శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రम् న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం.
సహస్రలింగార్చన చేస్తారు ఇంట్లో, లక్షలింగార్చన చేస్తారు, లక్ష లింగాలకి అభిషేకం చేస్తారు, కోటి లింగాలకు కూడా అభిషేకం చేశారు. కానీ లింగాకారంలో ఉన్న పరమశివుణ్ణి పెట్టి ఎవరు ఇంతవరకు కలియుగంలో జరగలేదు. గౌరీ లింగాల్లాగా చేసుకోవటం, లేదా పుట్టమన్ను తెచ్చి అందులో నెయ్యి కలిపేసి ఉండల్లాగా చేసుకోవటం, దాన్ని లింగాకారంలో పెట్టడం, దానికే అభిషేకం చేసుకోవటం, ఆ తర్వాత ఆ లింగాలన్నీ మనం మల్లె చెట్టులోనూ ఇంకో చెట్టులోనూ వేయటం అట్టా జరిగిందే తప్ప లింగాకారంలో ఉన్న లింగాన్ని తీసుకుని కోటి లింగాలు పెట్టి చెయ్యాలి అనే సంకల్పం మనదే.
రత్నగిరి వాసుడు సత్యదేవుడు దేవేరి అనంతలక్ష్మి సత్యవతీదేవి శివలింగాకారంలోని ఈశ్వరుడు అతి త్వరలో ముత్యాల వస్త్రాల్లో దర్శనమివ్వనున్నారు. హైదరాబాద్కు చెందిన ముత్తంగి కళాకారుడు సుధీర్ చరణ్ కుటుంబ సభ్యులు నెల రోజులుగా ఈ ముత్యాల వస్త్రాల తయారీలో నిమగ్నమయ్యారు. అత్యంత నియమనిష్టలతో ఈ పనిని చేస్తున్నారు. దసరా నాటికి ఈ ముత్యాల వస్త్రాలను స్వామివారికి అందజేయాలని వారు భావిస్తున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.